అందరికీ నమస్కారం. Welcome to Neel India News. Velichala Shri Lakshmi Narasimhaswamy దేవాలయం చైర్మన్ శ్రీ వీర్ల ప్రభాకర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేసిన గ్రామ ప్రజలు అనంతరం వృద్ధాశ్రమంలో పళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వీర్ల రవీందర్రావు, జిల్లా మాజీ రైతు బంధు సభ్యులు వీర్ల సంజీవరావు, వీర్ల కుందన్ రావు, మీసా వెంకటేష్, ఆరేపల్లి ప్రశాంత్, గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.